హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఇంకా నేనైతే ఈరోజు lemon pickle అయితే పెడుతున్నానండి. మా ఇంట్లో అయితే పచ్చళ్ళన్నీ అయిపోయాయండి. ఇంకా ఉగాదికి ముందర మన ఇంట్లో ఉండే పచ్చడి జాళ్ళు అయితే ఖాళీ అవుతాయి కదండి. ఇంకా ఉగాది దాటిందంటే చాలు పచ్చళ్ళన్నీ పెట్టుకుంటారు కదా. ఇంకా నేనైతే నిమ్మకాయ పచ్చడి పెట్టడానికి ఒక ఇరవై నిమ్మకాయలు అయితే కొనుక్కొచ్చానండి. ఇంకా వీటినైతే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నిమ్మకాయ పచ్చడి పెట్టాలనుకునే వాళ్ళు ఇలాంటి కాయలు అయితే తీసుకోవాలండి. కొన్ని ఎల్లో కలరు, కొన్ని గ్రీన్ కలర్లో ఉండి పెద్ద సైజులో అయితే ఉండాలండి. లెమన్ని వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తోటి వాటర్ లేకుండా అయితే తుడుచుకోవాలండి. మనము ఏ పచ్చళ్ళు పెట్టినా సరే వాటర్ తగలకుండా చాలా జాగ్రత్తగా ఉండాలండి. లేకపోతే పచ్చళ్ళ మీద బూజొచ్చి తొందరగా పాడైపోతుంది. లెమన్ని పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత ఓ టెన్ మినిట్స్ పాటు ఫ్యాన్ గాలి కింద వదిలేస్తే తేమ లేకుండా ఆరిపోతుందండి. ఆరిపోయిన తర్వాత లెమన్ని ఎయిట్ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మా అమ్మ అయితే ఎక్కువ పచ్చడి పెడుతుందండి. ఇంకా ఫోర్ పీసెస్గా అయితే కట్ చేసుకుంటుంది. ఇలా కట్ చేసుకున్న నిమ్మకాయ ముక్కల్ని తడిలేని బేషన్లో అయితే వేసుకోవాలి. నిమ్మకాయల్ని కట్ చేసేటప్పుడు పై వైపున ఇలా రౌండ్గా కట్ చేసుకొని పడేయాలి. ఈ నిమ్మకాయల్లో వాటర్ అయితే ఎక్కువగానే ఉన్నాయండి. ఇలా పీసులుగా కట్ చేసుకున్న తర్వాత పచ్చడి చేదు ఉండకుండా ఉండడానికి కొంచెం ఓపికతోటి గింజల్ని తీసేస్తే చేదైతే ఉండదనమాట. పచ్చడితోటి తినేటప్పుడు ఈ నిమ్మకాయ గింజలు పళ్ళ కింద వచ్చేస్తే నోరంతా చేదైతే అయిపోతుందండి. అందుకనేసి గింజల్ని తీసేస్తే బాగుంటుందండి. ఇక్కడ నేను లెమన్ పీసెస్ మెత్తగా అవ్వడానికి అలాగే కొంచెం గ్రేవీ ఎక్కువగా అవ్వడానికి టూ లెమన్స్ తీసుకొని వాటర్ అయితే పిండేస్తున్నానండి. ఇక్కడ చూడండి ఎంత వాటర్ వచ్చిందో అసలు. ఇప్పుడు మనము ఈ బౌల్ తోటి కొలతలేసుకుంటే మనకు పచ్చడి అయితే పాడవకుండా అయితే ఉంటుందండి. ఈ బౌల్ తోటి త్రీ బౌల్స్ అయితే అయ్యాయండి. నేనైతే ప్లాస్టిక్ డబ్బాలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అలాగే టూ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువ తక్కువ అయినా తర్వాత కలుపుకోవచ్చు. అలాగే ఇందులోకి లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ముక్కలకు పసుపు ఉప్పు బాగా పట్టే విధంగా ఇలా షేక్ చేసుకొని త్రీ డేస్ పాటు అలాగే వదిలేయాలండి. రోజులో ఒకసారైనా కలుపుకోవాలి. ఇంకా త్రీ డేస్ తర్వాత కారం కలుపుదామనేసి తీసానండి. ముక్కలైతే బాగున్నాయి. కొంతమంది అయితే ఒక రోజు మొత్తం ఎండలో ఎండబెట్టుకొని మసాలాలు అయితే కలుపుకుంటారంటండి. నేను ఇలా ట్రై చేద్దామని చూశాను కానీ అవ్వలేదు. పచ్చళ్ళు ఎక్కువగా నిల్వ ఉండడానికి మసాలాలు యాడ్ చేసుకుంటారండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వన్ స్పూన్ జీలకర్రని, వన్ స్పూన్ ఆవాలని, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను మెంతులని దోరగా ఏంపుకొని మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకోవాలండి. చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు పచ్చడిని కలుపుకుందాము. బేషన్లోకి లెమన్ పీసెస్ అయితే వేసుకోవాలి. అలాగే ఆవాల మెంతుల పౌడర్ వేసుకోవాలి. అలాగే పెద్ద సైజు ఐదు ఎల్లుల్లిపాయల పొట్టు తీసుకొని వేసుకోవాలి. నేను ఏ పచ్చళ్ళు పెట్టినా సరే ఎల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తాను, కానీ ఈసారి అయితే ఇలా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కారానికి సరిపడా కారం పొడి అయితే వేసుకోవాలి. నేనైతే ఒక మూడు స్పూన్ల కారం పొడిని వేసుకున్నాను.
మొత్తం కలిసేలాగైతే మిక్స్ చేసుకోవాలండి. ముక్కలకి బాగా పట్టే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి లెమన్ జ్యూస్ వేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. కొంతమంది తాలింపు కూడా వేయకుండా ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇలాగే కలిపిన పచ్చడిని అయితే తినడం స్టార్ట్ చేస్తారు. తాలింపు ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి వన్ టీ గ్లాస్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక పది రెబ్బల వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసి కలుపుకోవాలి. ఓ టూ మినిట్స్ పాటు అలాగే వదిలేసిన తర్వాత తాలింపు అయితే రెడీ అవుతుంది. ఈ తాలింపు చల్లారిన తర్వాత పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఈ లెమన్ పికిల్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఎంత అన్నమైనా తినేస్తాము. నేనైతే ఈ పికిల్ని ప్లాస్టిక్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. ఇంట్లో అయితే గాజు సీసా మొన్ననే పలగొట్టారు మా పిల్లలు. మళ్ళీ ప్లాస్టిక్ అని మాత్రం చెప్పకండి. పచ్చడి కలిపిన తర్వాత పచ్చడిని చూసి నోట్లో నీళ్ళు ఊరుతుంటే నిమ్మకాయ ముక్కలు అయితే తినేస్తున్నాను. పచ్చడి అయితే బాగా కుదిరింది. మరి మీకు కూడా నిమ్మకాయ పచ్చడి అంటే ఇష్టమా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.